ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది.
కత్తి పడిపోతుంది.
నేటి పొదుపే రేపటి సాయం.
కాసి ఇందులో కొంచెం సాల్ట్
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధాన్ యోజన అన్నదాతలకు సంబంధించి ఒక భరోసా అయితే కల్పిస్తోందన్నమాట.
నీకు కంగారు.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రధానమంత్రి మాన్ధన్ యోజన కార్డు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. అయితే దీనికి 18 నుంచి 40 సంవత్సరాల లోపు ఉన్న వారందరూ కూడా ఈ పథకానికి అయితే అర్హులు అనమాట. 5 ఎకరాల లోపు సొంత వ్యవసాయ భూమి కలిగి ఉన్న సన్న చిన్నకారు అన్నదాతలు, pm kisan లబ్ధిదారులు తమ వివరాలు నమోదు చేసుకోవచ్చు.
చెయ్యకూడదు స్పూన్లో తినాలి.
అయితే పన్ను చెల్లింపుదారులు, ఉన్నతమైన ఆర్థిక స్థితి కలిగిన సామాజిక భద్రతా పథకాల పరిధిలో ఉన్న వారికి ఈ పథకం అయితే వర్తించదనమాట.
చెయ్యితో తినకు, నోట్లో పెట్టాలి. నాకు ఎంత
ప్రీమియం అయితే ఎలా ఉంటుందంటే 18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు ప్రతి నెల 55 నుంచి 200 వరకు కూడా ప్రీమియం అయితే చెల్లించాల్సి ఉంటుంది.
ఎక్కువైపోతుంది. కొద్దిగా
18 ఏళ్ళ వయసున్న రైతు నెలకు 55 రూపాయలు చెల్లిస్తే కేంద్రం తన వాటాగా మరో 55 రూపాయలను అయితే చెల్లిస్తూ ఉందన్నమాట. మొత్తంగా 110 రూపాయలు అయితే జమ చేస్తుంది. 21 ఏళ్ల వయసున్న రైతు 61, 25 ఏళ్ల వారు 80 రూపాయలు, 30 సంవత్సరాల వారు 105 రూపాయలు, 35 ఏళ్ల వారు 150 రూపాయలు, 40 ఏళ్ల వారు 200 రూపాయలు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది.
లాగేస్తాను.
60 ఏళ్ల తర్వాత ప్రీమియం చెల్లిస్తున్న రైతుకు నెలకు 3000 రూపాయల చొప్పున పెన్షన్ అయితే లభిస్తుంది.
జిమ్మే లేదండి.
సదరు రైతు మరణిస్తే నామినీగా ఉన్న వారికి నెల నెల 1500 పెన్షన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా దీనికి సంబంధించి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలో మనం చూసుకుంటే pm kisan లబ్ధిదారులు సిఎస్సి కేంద్రానికి వెళ్ళి pm kisan KMY పోర్టల్లో దరఖాస్తు చేసుకోవాలి. మొదట తమ ఆధార్ నెంబరు, తర్వాత నామినీ వివరాలు నమోదు చేయాలి. మాన్ధన్ దరఖాస్తును డౌన్లోడ్ చేసుకొని రైతు సంతకం చేసి ఇక్కడ మనం చూసుకుంటే పోర్టల్లో అప్లోడ్ అయితే చేయాలన్నమాట. అప్పుడు pm Kisan Maandhan pension card వస్తుంది. pm kisan పథకానికి నమోదైన బ్యాంక్ ఖాతా ప్రీమియం నగదు చెల్లించాలన్నమాట. దాని నుంచే pm kisan లబ్ధిదారులు కానట్లయితే సిఎస్సిలో దరఖాస్తు చేసుకొని పింఛన్ కార్డును డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా కంపల్సరీ pm kisan రైతులందరూ కూడా ఈ pm kisan మాన్ధన్ పథకాన్ని అయితే నమోదు చేసుకోండి. మీరు ఎంత కడితే దానికి అంత డబ్బులు మేమేసి మేము కడతాం మీకు అని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేటు. సిఎస్సి సెంటర్లకు అయితే మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.